స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతిని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మహబూబ్ నగర్లో నిర్వహించడం జరిగింది. అందులో సభా అధ్యక్షులు లయన్ డిఆర్ నటరాజు గారు యువత ఏదైనా సాధించే దిశగా వెనగాలని అన్నారు. ముఖ్య అతిథిగా ప్రముఖ న్యాయవాది అయిన మనోహర్ రెడ్డి గారు ఎలాంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఉండాలని వివేకానంద చికాగో ప్రసంగం గురించి వివరించారు. అలాగే వివేకానందులో ఉన్న నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలని తెలిపారు. ఇప్పుడు ఉన్న సెల్ ఫోన్లను ఎంత అవసరమో అంతనే వాడాలని, తల్లిదండ్రులకు మరియు మన దేశానికి మంచి పేరును తేవాలని చెప్పారు. వ్యాస రచన, వ్యక్తిత్వం, చిత్రలేఖనంలో గెలుపొందిన విద్యార్థులకు నగదు బహుమతిని, మోడల్స్ సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో red cross vice chairman doctor Shyamul G Ramana గారు, ఎన్టీఆర్ కాలేజీ అధ్యాపకులు రాజేశ్వరి, విద్యార్థులు పాల్గొన్నారు.
Next elocution. Next painting competition T Renuka, S Soumya.
ఇంకోటి ఎవరు మాట్లాడేది? నువ్వేనా మాట్లాడింది? ఇందాక పాప ఎంత చక్కగా చెప్పిందంటే అ- అ- అట్లా ఉండాలి ఆ ధైర్యం అనేది. అది చాలా ఇంపార్టెంట్. మీరు గమనించండి, మీ ఇండ్లలో కానీ బంధువుల ఇండ్లలో కానీ. సరే, ఇప్పుడు ఇక ఈ టీవీలు వచ్చిన తర్వాత నేను పాడతా, నువ్వు పాడతావు, ఇంత పిల్లగాడు వస్తుంది, ఒకటిగా అయిపోయింది. మన వివేకానంద స్వామి పుస్తకం చదవండి. నేను ఎందుకు
ఇక మళ్ళీ అరవై రెండవ స్వామి వివేకానంద జయంతిలో ఈ సందర్భంగా యాక్చువల్గా ఇతని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువ. ఎన్ని సంవత్సరాలు బతికారు చెప్తారు ఎవరైనా? Thirty nine years. ఇప్పుడు ప్రజెంట్గా నాకు కూడా ఆల్మోస్ట్ థర్టీ నైన్ ఇయర్స్ ఉన్నాయి. ఓకే, సో అతను అంత ఏజ్లోనే, ఈ థర్టీ నైన్ ఇయర్స్ ఈ స్పాన్లోనే ఎంతమందికి మన ఈ భారతదేశం మొత్తానికి తెలుసు కదా, ఉంటుంది కదా. సో మీకు డిఫరెన్స్ తెలుసు. వాడు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you and all.
College, B Z C first year English medium, Lingalched, Maddur. నేను ఈరోజు స్వామి వివేకానంద గురించి చెప్తున్నాను. స్వామి వివేకానంద గారు స్వామి వివేకానంద గారు అక్కడ స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళింటాడు. స్పీచ్ స్టార్టింగ్లోనే సోదర సోదరి మనులారా అని స్టార్ట్ చేస్తే, మాకు ప్రతి ఆడపిల్ల గొప్పనే, అందుకని పురుషులకు ఇవ్వము అని స్వామి వివేకానంద గారు చెప్తాడు. స్వామి వివేకానంద ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత ఆ, అతని గురువైన శ్రీ రామకృష్ణ పరమహంస గారి పేరు మీద రామకృష్ణ మఠాన్ని స్థాపిస్తాడు. రామకృష్ణ మఠాన్ని స్థాపించాక.
Myself D. Ashwini. I am from Devipalli, Tadparthi, Mutkur Mandal. I am studying degree second year M S C S from N T R Degree College.